హాయ్ ఫ్రెండ్స్, నేనైతే క్యారెట్ అయితే అరకిలో అయితే తీసుకున్నానండి. చూడండి, పైన మొత్తం తీ చాక్ తీసుకొని తీసేసిన, తోలంతా పైదనేసి తీసేసిన. పై తీసేసి ఈ విధంగా తురుముకోవాలి మనం. ఫ్రెండ్స్, నెయ్యి అయితే తీసుకున్నా, రెండు స్పూన్లు నెయ్యి వేసా. జీడిపప్పు అయితే తీసుకున్నా, కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చేలక్క ఎంచుకోవాలి. ద్రాక్ష కూడా వేసా. ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్లో అయితే వచ్చినాయి, వేయించుకున్నాం కదా. చూడండి, క్యారెట్ అంతా తురిమి పెట్టుకున్నాం కదా, పక్కన పెట్టుకున్నాం. తురిమేసుకొని మొత్తము ఈ విధంగా వచ్చేటట్టు అర కేజీ అయితే తీసుకున్నా నేను. మనం వేయించుకున్న నెయ్యిలోనే వేస్ వేస్తున్నా. చూడండి, మొత్తము ఇట్లా వేపుకోవాలి. కొంచెం నీరు వస్తుంది కదా క్యారెట్లోంచి, ఆ నీరు లేకుండా కొద్దిసేపు వేడి మీదనే చూడండి మొత్తం ఇంకిపోయింది కదా నీరు, వాటర్ అయితే ఏం లేదు. కాంచిన పాలని కాబెట్టుకున్న ఇప్పుడు వేడిగా చూడండి కాబెట్టుకున్న గ్లాస్ పాలు అయితే తీసుకున్నా. చూడండి, పాలు అయితే వేడి పాలు తీసుకున్నా తీసుకున్న కాలుతుండేవి, గట్టి పాలండి. గ్లాస్ పాలు తీసుకున్నాను నేను. గ్లాస్ చక్కెర ఉంటుంది, గ్లాస్ చక్కెర అయితే తీసుకున్నా, నేను కొలుచుకొనే తీసుకున్నా గ్లాసు. మన స్వీట్ కావాలంటే స్వీట్ కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, మనం తినేదాన్ని బట్టి. మా ఇంట్లో రోజు క్యారెట్లు ఉంటాయండి. మేము మామూలుగా రోజు తిందామనేసి తీసుకొస్తాం, కూరకని తీసుకొస్తాం. కానీ ఈరోజు అయితే నేను క్యారెట్ హల్వా చేద్దామనేసి చేస్తున్నా. క్యారెట్ హల్వా తింటే ఒంటికి మంచిది, మనం ముఖం కూడా గ్లో వస్తుంది, బాగుంటుందండి క్యారెట్ హల్వా. క్యారెట్ ముందు మెయిన్ మన హెల్త్కి మంచిది, చాలా మంచిది హెల్త్కి. ఇదంతా బాగా ఉడకనిద్దాం. నీరు ఇవంతా బాగా ఉడికిన తర్వాత చూద్దాం. చూడండి, ఇలాచి పౌడర్ అయితే యాలక్కాయల పొడి అయితే వేస్తున్నా కొంచెం. జీడిపప్పు జీడిపప్పు ద్రాక్ష ద్రాక్ష ఎంచుకు చూడండి, లాస్ట్ అయితే అయిపోయింది.
చూడండి, లాస్ట్ పైన వేసేస్తున్నా. చూడ్డానికి చాలా బాగుంది. మీకు కూడా నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. మన channel Khaleed three six nine channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్ బాయ్ అండి.